ఓట్ల సంగ్రామం ముగిసింది. ఈసారి ఓటు వేయడానికి జనం పోటెత్తారు. దేశంలో ఉన్న వివిధ రాష్ట్రాలతో పాటు అధిక సంఖ్యలో విదేశీయులు కూడా ఓటు వేయడానికి ఏపీకి రావటం 2024 ఎన్నికల ప్రత్యేకత. పోలింగ్ సరళి కూడా 76.50%గా నమోదైంది. ఒక విధంగా చెప్పాలంటే ఓటర్లు కసిగా ఓటు వేశారు. పురుషుల కంటే మహిళా ఓటర్లే అధికంగా ఓటు వేశారు. ఓటర్లకు ఎన్నికల కమిషన్ సరైన సౌకర్యాలు కల్పించడంలో విఫలమైందని చెప్పడానికి ఉదాహరణ ఒక్క mangalagiri నియోజకవర్గం చాలు. ఎర్రటి ఎండలో నిలువలేక ఓటు వెయ్యకుండానే తిరిగి వెళ్లిపోయిన సందర్భాలు ఉన్నాయి. సౌకర్యాలపై ఇండియా కూటమి బలపరిచిన సిపిఎం అభ్యర్థి జొన్నా శివశంకర్ ప్రతి బూత్కు తిరిగి పరిశీలించారు. కనీస వసతులు కల్పించడంలో ఎన్నికల కమిషన్ దారుణంగా విఫలమైందని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఎన్నికలు ఏర్పాట్లలో ఎన్నికల కమిషన్ పూర్తిగా వైఫల్యం చెందిన పరిస్థితి మనం స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఓ పక్కన ఈఎంఐల మొరాయింపులు, గంటలు ఆలస్యం, మరొక పక్కన ఎండ తీవ్రత, దాని అనుసంధానంగా షామియానాలు వేసి అదేవిధంగా వృద్ధులకి సపరేట్ లైన్స్ పెట్టి తీసుకెళ్లే క్రమంలో పూర్తిగా వైఫల్యం చెందారు. క్రౌడ్ని అదుపు చేయటానికిలో కూడా పోలీసులు మ్యాన్ పవర్ కూడా ఏంటంటే సరిపోయిన పరిస్థితి మనకి తిరిగే election బూత్ల దగ్గర ఎక్కడ కూడా స్పష్టంగా కనిపించలేదు. అదేవిధంగా వచ్చిన జనం కూడా క్రౌడ్ని చూసి వెనక్కి వెళ్ళిపోతున్న పరిస్థితి కనపడతా ఉంది. ఇప్పటికి సుమారు ఏంటంటే 220 నుంచి 300 దాకా ఓటింగ్ సరళి ఇప్పుడు దాకా 324 ఓట్ల దాకా ఉంది. కానీ బూతులు కూడా ఏంటంటే ఒక్కొక్క బూత్కి 1300-1400 ఓట్లు చొప్పున ఒక్కొక్క బూతులు పెట్టిన తర్వాత చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడతా ఉన్నాయి. 600-700 ఒక్కొక్క బూత్లో ఉంటే ఈ యొక్క ఓటింగ్ సరళి చాలా ఈజీగా ఉంటుంది. వచ్చిన వాళ్ళకు కూడా ఏంటంటే వెంటనే ఓటేసి వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయి. కానీ ఇప్పుడు 3 గంటల లైన్లో 3 గంటల నుంచొని ఏంటంటే ఓటు వేయటం అని చెప్పేసి అంటే వాళ్ళు చాలా అసహనానికి గురి చేసిన వాళ్ళు అవుతా ఉన్నాం. అందుకని భవిష్యత్తులో అన్నా సరే అంటే ఓటింగ్ సరళి బూత్కి 600-700 ఓట్లకు మించి ఉండకుండా ఉండే ఏర్పాట్లు చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి మేము స్పష్టం చేస్తూ ఉన్నాం. ఓటింగ్ సరళి ఆ విధంగా ఉంది.
ప్రజలు కూడా ముందుకు వచ్చి జీవితంలో ఓటు వెయ్యాలంటేనే భయపడేలా పరిస్థితులు ఉన్నాయని, ఆడవాళ్లకి, సీనియర్ సిటిజన్స్కు ప్రత్యేక క్యూలైన్లు లేవని, నరకం అనుభవించామని, 3 నుంచి 4 గంటలు ఓటు వేయడానికి సమయం పట్టిందని వాపోయారు.
ఇక్కడ కుంచనపల్లిలో బూత్ నంబర్ 69లో ఇప్పుడే ఓటేశాను. కానీ జీవితంలో ఇక ముందు ఓటేయాలి అంటే విరక్తి కలుగుతుంది. ఇక జీవితంలో ఓటేయద్దు అనిపించే అంత ఘోరంగా ఉన్నాయి అక్కడ అరేంజ్మెంట్స్. అక్కడ జస్ట్ ఇంత వెడల్పు ఉంది ఒక డోరు, దాని ముందు 8 క్యూ లైన్లు ఉన్నాయి. క్యూ లైన్లు కూడా అనొద్దు, కనీసం 8 మంది ఆ ఇంత డోర్ల ముందు తోసుకుంటా ఉన్నారు. ఆడవాళ్ళు లేదు, మగవాళ్ళు లేదు, అందరూ ఒకళ్ళనొకళ్ళు తోసుకుంటానే ఉన్నారు. అట్లాగే ఓటు వేసిన వాళ్ళు కూడా మళ్ళీ ఇదే డోర్ నుంచి బయటకు రావాలి. అంటే ఎంట్రీ ఎగ్జిట్ ఒకటే సేమ్. అంటే పరమ భయంకరంగా, పరమ ఘోరంగా ఉంది. అట్లాగే మరి ప్రాబ్లం ఉంది, ఎవరిని కాంటాక్ట్ చేయాలని అక్కడ ఎవరిని అడిగినా కూడా ఇక్కడ ఎవరు ఉండరండి, అందరూ mangalagiriలోనే ఉంటారు, ఇక్కడ చేయటానికి ఎవరు లేరు అన్నారు. సరే వెతకంగా వెతకంగా అక్కడ బిఎల్ఓ గారు ఒక ఆయన కనపడ్డారు, సహాయక కేంద్రం అని ఉంటే. అక్కడ అడిగితే కూడా అక్కడ పక్కన ఉన్నారు అంతా కూడా, లేదండి ఇక్కడ మాకు స్టాఫ్ తక్కువ ఉన్నారు, బూతులు ఎక్కువైనాయి, ఓటర్స్ ఎక్కువ మంది అయ్యారు అంటే, నేను చెప్తుంది అది కాదు, స్టాఫ్ తక్కువ అయ్యారా ఎక్కువ అయ్యారా అని కాదు, మీరు క్యూ లైన్ మెయింటైన్ చేయగలుగుతారా లేదా అదొక్కటే నేను అడుగుతున్నా. అది చేయలేకపోతే మాత్రం వేస్ట్. ఎన్ని బూతులైనా మీరు 100 బూతులు పెట్టినా కూడా క్యూ లైన్ మెయింటైన్ చేయకపోతే ఈ తోసుకోవటం ఉంటుంది. అక్కడ ప్రాక్టికల్గా ప్రజలైతే నరకం చూశారండి. ఇట్లాంటి చూసిన తర్వాత ఇక జీవితంలోనే ఓటేయద్దు అనిపించింది.
కొంచెంపల్లిలో ఉంటాం మేము. ఓటు పోలింగ్ కేంద్రాలు ఇంకా పెంచాలి, ఫెసిలిటీలు కూడా కొంచెం పెంచాలి. చాలా క్రౌడ్ ఎక్కువైపోయింది, చాలా ఇబ్బందులు పడ్డాం మేము. లేడీస్కి కొంచెం సపరేట్గా అన్నా అలా ఏమన్నా చేస్తే బెటర్.
ఇక జయాపజయాలు చూడాలంటే జూన్ 4వ తేదీ వరకు ఆగవలసిందే. ఈ మధ్యకాలంలో మీడియా కథనాలు, సర్వేలు అన్నీ ఊహాజనితమే. మొత్తంగా ఎక్కడా రీపోలింగ్ అవసరం లేదని ఎన్నికల కమిషన్ తేల్చి చెప్పింది. ఓటమి భయమో, ఓటు చేజారుతోందని అర్థమైందో గాని వైసీపీ వర్గాలు అనేక చోట్ల విచ్చలవిడిగా దాడులు, దౌర్జన్యాలకు దిగాయి. పల్నాడులో భారీగా దాడులు చేశారు. పల్నాడు మాచర్లలో ఉదయం 7 గంటలకే టీడీపీ, వైసీపీ వర్గాల మధ్య ఘర్షణ జరిగింది. టీడీపీ ఏజెంట్లపై వైసీపీ శ్రేణులు దాడులకు పాల్పడ్డారు. టీడీపీ అభ్యర్థి బ్రహ్మారెడ్డి కార్లు ధ్వంసం చేశారు. టీడీపీ ఏజెంట్లకు తీవ్ర గాయాలు కావడంతో ఆసుపత్రికి తరలించారు. అక్కడ పరిస్థితి నివురుగప్పిన నిప్పులా ఉంది. పోలీసుల జోక్యంతో పోలింగ్ పూర్తయింది. దాచేపల్లి తంగెడలో నాటుబాంబుల దాడి జరిగింది. ఏలూరు జిల్లా దెందులూరులో కూడా దాడులు జరిగాయి. కత్తిపోట్లకు గురైన టీడీపీ కార్యకర్తలు ఏలూరు ప్రభుత్వాసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. అనంతపురం జిల్లా తాడిపత్రిలో ఎస్పీ వాహనంపైనే దాడి చేశారు. పలుచోట్ల టీడీపీ ఏజెంట్లను కొట్టారు. ఆయా ఘటనలపై టీడీపీ నేతలు ఎప్పటికప్పుడు ఈసీకి ఫిర్యాదులు చేశారు. తెనాలిలో ఎమ్మెల్యే sivakumar ఓటరుపై దాడి చేయడం దారుణం. గతంతో పోల్చితే ఓట్ల గల్లంతుపైన ఫిర్యాదులు తక్కువగానే వచ్చాయి. ఓట్ల తొలగింపుపై మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం జరగడంతో జనం ముందే అప్రమత్తమయ్యారు. తమ ఓట్లను కాపాడుకున్నారు. ఈవీఎంలు మొరాయించడంతో పలుచోట్ల పోలింగ్ ఆలస్యంగా మొదలైంది.